ఇంత నిర్లక్ష్యం ఎందుకంటారు సినిమా టీంకి?
అన్న కొంతమంది డ్రగ్స్ తీసుకొని పేటిఎం బ్యాచ్లు ఉన్నారన్న. వాళ్ళు కనుక నిజంగా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దగ్గరికి వచ్చి వాళ్ళు వాళ్ళ అబ్బకి అమ్మకే పుట్టుంటే కనుక మీసాలు తిప్పి మాట్లాడమని చెప్పన్నా. నిజంగా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పెట్టుకుంటే మాత్రం దిగుద్ది అంతే అన్న. నిజంగా చెప్తున్నా, మా పవన్ కళ్యాణ్ ఆయన జనాలకి మంచి చేయాలనే వచ్చినాడు, చేస్తున్నాడు కూడా. కొంతమంది ఏదో పేటిఎం బ్యాచ్ అంటే ఒక 10% పేటిఎం బ్యాచ్ ఉందన్న, అది మాత్రం ఖచ్చితంగా అందరికి ఒక్కొక్కరికి 70 mm రాడ్ దిగుద్దన్న. నిజంగా చెప్తున్నాను, 70 mm రాడ్ మాత్రం ఖచ్చితంగా దిగుతుంది.
సో మరి అన్న, ఇప్పుడు పుష్ప 2 లాంటి సినిమాలకు రీలోడెడ్ ఇచ్చారు అని అంటే అది హిట్ సినిమా కాబట్టి రీలోడెడ్ ఇస్తే చూశారు జనాలు.
అదే చెప్పన్నా,
కానీ ఆల్రెడీ ఫ్లాప్ టాక్ వచ్చింది, సినిమా బాలేదు అనే టాక్ వచ్చిన తర్వాత రీలోడెడ్ అని చెప్పి రిలీజ్ చేస్తే చూస్తారా జనాలు?
ఖచ్చితంగా చూస్తారన్న. ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్క్రీన్ పైన కనిపిస్తే చాలని చెప్పి అంటున్నారు. ఇప్పుడు పుష్ప అనేది పుష్ప అప్పటికి అప్పటికి అయిపోయింది. ఆ సినిమా ఆ సినిమాదే ఉంటుంది, ఆ సినిమాది ఆ సినిమాకు ఉంటుంది, కానీ ఈ సినిమా ఈ సినిమాకు ఉంటుంది. కానీ ఎంతమంది ఎందరు వచ్చినా కానీ పవన్ కళ్యాణ్కి ఎవరు సాటి రారు. పవన్ కళ్యాణ్ చూసి అందరూ నేర్చుకోలే, కానీ పవన్ కళ్యాణ్ ఒక్కరు చూసి నేర్చుకోడు. ఒకటి చెప్తున్నా చూడన్నా. ఇంకొకటి, మొన్న ఈ మధ్యనే అంబటి రాంబాబు గారు చెప్పారు, ఏది జనాలకి మోసం చేస్తున్నారు అంటే టికెట్లు ఎక్కువ రేటు పెంచారు, 600 రూపాయలు ఏదో మాట్లాడాడు ఆయన. చాలా మంచిదన్న, నిజంగా చెప్తున్నాను, జనాల కోసము బాగానే మాట్లాడాడు. పుష్ప 2కి 3000 పెంచారన్న, అప్పుడు ఏమయ్యాడన్నా అంబటి రాంబాబు చెప్పన్నా మరి. అప్పుడు వెనకటి సినిమాలన్నీ టికెట్లు పెంచుకుంటూ వచ్చారన్న, అప్పుడు లేడే అంబటి రాంబాబు గారు. మరి రోజా గారు అన్నారన్నా, రోజా అక్క నువ్వు కూడా అన్నావక్క, ఒకప్పుడు షో నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు షోలు చేసుకున్నావు, ఇంకా చాలా చేసుకున్నావు అక్క. చేసుకుని ఇప్పుడు నువ్వు అన్నావు డిప్యూటీ సీఎం నీకు పోస్ట్ ఇచ్చింది ప్రజలకి సేవ చేయాలి కానీ సినిమాలు తీయడానికి కాదు అని చెప్పావు. చాలా మంచిది అక్క, నిజంగా చెప్తున్నాను అక్క, నీ మాటలకి చాలా హ్యాండ్స్ అప్ అక్క. కానీ మా పవన్ కళ్యాణ్ ఏమైనా చేస్తే మాత్రం మీకు మండుద్ది కదక్క. అంటే పవన్ కళ్యాణ్ గురించి మీకు మాట్లాడకపోతే పొద్దు పో కదక్క, అన్నం కూడా దిగుదు కదక్క. అంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు భార్యని, లోకేష్ గారి భార్యని, మరి పవన్ కళ్యాణ్ భార్యని అందరినీ తిట్టుకుంటూ వచ్చారు, బాగా టపాసులు పేల్చారు, స్పీడ్ పెంచారు కదక్క. ఇప్పుడు నిన్నంటే మాత్రం కంట్లో నీళ్ళు వచ్చాయక్క, వాళ్ళకి కంట్లో నీళ్ళు రాలేదక్క. చెప్పక్క, ఏమక్క ఇది? నువ్వు ఆడదానివి, వాళ్ళు ఆడదానే కదక్క. నీ రాజకీయం ఉంటే రాజకీయం వరకు మాట్లాడక్క, అంతేగానక్క అక్కడ బయట ఆడవాళ్ళ గురించి మాట్లాడి నువ్వు పరువు తీయకక్క, నువ్వు చెప్తున్నాను. నాకు మాట్లాడక రాకుండా కూడా ఏదైనా తప్పుగా ఉంటే అందరికీ చెప్తున్నాను చూడండి, నువ్వు మాట్లాడుతున్నా కరెక్ట్గా మాట్లాడుతున్నాను. ఒకటే చెప్తున్నాను, ఎవరైనా కానీ రాజకీయం అనేది ఒక ఫ్యామిలీ వరకు ఉండకూడదు, అది బయట ఉండాలి. ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఫ్రెండ్షిప్ ఎక్కడి వరకు ఉంటుంది? బయట వరకు ఉంటుంది, ఇంటి వరకు తయారు. అట్లా అది కూడా ఉండాలి. నా కొడుకు ఏడుస్తున్నాడు, నా కూతురు ఏడుస్తుంది, వెళ్ళిపోయారని చెప్పారే, మళ్ళీ వాళ్ళకి కొడుకులు ఉంటారు, మళ్ళీ బిడ్డలు ఉంటారు కదక్క. మీరు అన్నప్పుడు ఎక్కడక్క అది? పవన్ కళ్యాణ్ని ఒక దేవుళ్ళ చూస్తున్నారక్క. నిజంగా చెప్తున్నాను, మీరు మంచోళ్ళే కదక్క, మీరు చాలా ఏపీకి చాలా మంచి చేశారు కదక్క. మరి 11 సీట్లు వచ్చావు, ఎట్లా వచ్చావు అక్క చెప్పక్క? 11 సీట్లు ఎట్లా వచ్చాయి చెప్పండి. మరి మీరు మంచోళ్ళైతే ప్రజలు మళ్ళీ తిరగని మిమ్మల్ని ఎన్నుకుంటుండ్రి, ఎన్నుకోరక్క. ఎందుకంటే తెలిసిపోయిందక్క, ప్రజలకి బాగా తెలిసిపోయిందక్క. వీళ్ళు మళ్ళీ తిరగపోతే ఏపీ వాళ్ళ చేతిలోకి పెడితే మాకు సర్వనాశనం నాకిచ్చి చేతిలో సిప్పు పెడతారని తెలిసిపోయిందక్క, అందుకే పోయిందక్క. నిజంగా చెప్తున్నానక్క. ఓకేనక్క, ఉంటానక్క.